కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పై తెలుగు తెలుగుదేశం పార్టీ మూకలు దాడి చేసి అక్కడున్న వ్యక్తుల్ని కొట్ట దారుణంగా కొట్టడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి మరి ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేసేటువంటి సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ, మరి ఏదైతే ఉన్నటువంటి మెడికల్ కాలేజీ యొక్క ఉద్యమం తీవ్ర స్థాయిలో వెళ్లడం, అలాగే ఈ రాష్ట్రంలో ఏదైతే ఆవు యొక్క ఆవు కొవ్వు మరి సుమారు లక్ష యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు లక్ష యాభై తొమ్మిది టన్నులు మరి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క గోడంలో దొరకడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ దుర్మార్గాలన్నీ బయటపడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాటి పట్ల మరి ప్రజల్లో తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారనే అక్కసుతో ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఇవాళ మరి హిందూపురంలో బాలకృష్ణ గారు మరి మందు తాగి తిరిగేటువంటి బాలకృష్ణ గారి నియోజకవర్గంలో మరి బహుశా నిన్నే మ్యాన్షన్ హౌస్ పని చెప్పుంటాడు.
అమలాపురం నియోజకవర్గంలో కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని మాట్లాడారు. హిందూపురం వైసీపీ ఆఫీస్ మీద జరిగిన దాడిపై కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలియజేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు రెడ్ బుక్ రాజ్యాంగం నశించాలి అంటూ వైసీపీ నాయకులు నినాదాలు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం రూరల్ మండలం కామనగరువు గ్రామంలో సోమవారం అమలాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ మరియు పేసి సభ్యులు, పార్లమెంట్ కోఆర్డినేటర్ పినిపే విశ్వరూప్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా యాస్టరిస్క్ కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమానికి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి హాజరైనారు. కార్యక్రమం అనంతరం అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తూ కళ్లకు గంతలు కట్టుకుని ముఖ్య నాయకులు, నేతలు నిరసన తెలియజేశారు.
అందుచేత ఆయన కార్యక్రమంలో ఒక మహిళ మీద దాడి చేయడమే కాకుండా మరి హిందూపురం ఆఫీస్ మీద కూడా దాడి చేసేటువంటి తప్పుడు కార్యక్రమాల్ని మరొకసారి అందరూ ఖండిస్తూ ఈ యొక్క చట్టానికి కళ్ళు లేకుండా చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు యొక్క కార్యక్రమాన్ని నిరసిస్తూ మేమందరం కూడా కళ్ళకి గంతలు కట్టుకుని మరి ఈ యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో అమలాపురం పరిశీలకులు, రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు, రాష్ట్ర రైతు విభాగం ప్రెసిడెంట్ జిన్నూరి బాబీ, పి గన్నవరం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శులు చెల్లిబోయిన శ్రీనివాసరావు, ఒంటెద్దు వెంకన్న నాయుడు, కర్రి నాగిరెడ్డి, మాజీ అముడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజ్, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
వర్ధిల్లాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలంతా మాట్లాడిన విషయాలు తెలియజేశారు కనుక ఏదైతే ఈ కోటి సంతకాల ఉద్యమం ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ముందు మరి మనం కూడా కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అదేమిటంటే చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పకుండా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో అందరికీ అన్నీ చేసి రాజకీయాల్లో మరి గెలిపోవటం సహజం. అటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరికీ అన్నీ చేసి ఓడిపోయిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ రకమైన పరిస్థితి వచ్చింది, ఏమి జరిగింది అనేటువంటిది ఒకసారి ఆలోచన చేస్తే మన వాళ్ళందరికీ కొంచెం అర్థమయ్యేలా చెప్పాలంటే ఆ పుష్ప సినిమా ఉంటుంది. ఆ పుష్ప సినిమాలో గుండోడు ఉంటాడు, ఈ విలన్. వాడు ఆయనకి అన్ని పట్టుకొచ్చి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏదో తక్కువైంది అంటుంటాడు. అన్ని వచ్చాయి కానీ ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అయింది అంటాడు. ఏమి మిస్ అయింది, ఏం మిస్ అయిందని వీళ్ళేమో తెగలెక్కలెట్టేస్తుంటారు. ఏం మిస్ అయింది, ఏం మిస్ అయిందంటే ఆఖరిలో చెప్తాడు ఏమని, సార్ ఎస్ఐఆర్ సార్ అనేటువంటి గౌరవం మిస్ అయిందని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అందరికీ అన్ని ఇచ్చాం, కానీ ఒక్కటి మిస్ అయ్యాం, అది కార్యకర్తలకు తగిన గౌరవం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. మారాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మాటిస్తూ ఉన్నాం, ఇక్కడి నుంచి అక్కడి వరకు జగన్మోహన్ రెడ్డి గారి వరకు. ఎందుచేతంటే మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు నక్కను తొక్కడంగా దూకేసి ఉంటాడు నక్క మీద. ఎందుచేతంటే ఎంతమంది కార్యకర్త సోదరులు పళ్ళు మానుకుని ఒకవైపున కార్తీక వన సమారాధనలు కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇంత మరి విశ్వరూపాన్ని గారి నాయకత్వంలో శ్రీకాంత్ ఆశీర్వదించడం కోసం ఇంతమంది ఈ కార్యక్రమానికి వచ్చి ఏదైతే ఇక్కడ మెడికల్ కాలేజీ విషయంలో మేము బాధ్యత పడతాం, తప్పనిసరిగా మేము ఈ కార్యక్రమంలో భాగస్వాములం అవుతాం అనేటువంటి విధంగా మరి ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వచ్చారు. అటువంటి తరుణంలో మరి ఏదైతే మనం కూడా గతంలో మనం పెద్ద బిల్డింగ్ కట్టాం, చాలా బాగుంది బిల్డింగ్, చూడడానికి చాలా బాగుంది, కానీ కుప్పకూలిపోయింది. ఎందుకు కుప్పకూలిపోయిందంటే కింద పునాదులు వేయడం మర్చిపోయాం. అందుచేతే మళ్ళీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉద్యమం చేస్తూనే పార్టీని కింద నుంచి బలోపేతం చేయడం కోసం ఏదైతే కింద ఉన్నటువంటి ఫౌండేషన్ దగ్గర నుంచి పార్టీకి ఏ పార్టీకైనా కార్యకర్తలే పునాదురాలు అవుతారు కాబట్టి కార్యకర్తల నుంచి బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా మరి ఈ యొక్క కార్యకర్తల యొక్క నిర్మాణంతో ఇవాళ పార్టీ మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా మీ కోఆర్డినేటర్ ఏదైతే శ్రీకాంత్ చెప్పిన విధంగా ఏదైతే జిల్లా కమిటీ అధ్యక్షుల్ని వారి కింద ఒక పదిహేను మంది మెంబర్లని, అలాగే యువత అధ్యక్షుడు, మహిళా గ్రామానికి వచ్చి ఒక యువత ఒక యూత్ అధ్యక్షుడు, గ్రామానికి ఒక మహిళా అధ్యక్షురాలు, ఒక సోషల్ మీడియా అధ్యక్షులు, ఇట్లా అందరినీ మరి మనం పూర్తి చేసుకుని అవి వీలైనంత త్వరగా ఇచ్చినట్లయితే విశ్వరూపాన్ని గారు చెప్పినట్టు ఈ ఫోటోలు ఎపిక్ నెంబర్లతో పాటు పంపిస్తే జనవరిలో మనకి ఐడెంటిటీ కార్డులు వస్తాయి. తప్పనిసరిగా గతంలో మాదిరిగా కాకుండా ఎవరేం చేశారు అనేటువంటిది రేపేం చేయాలన్నా ఈ కమిటీల యొక్క నిర్ణయాల మేర టూ పాయింట్ ఓ నడుస్తుందనే మాట మన నాయకుడు ఇచ్చాడు కనుక మరి జరిగింది జరిగింది. ఎప్పటికైనా మరి మనందరం కలిపి మాట మీదకి వచ్చి ఈ యొక్క కమిటీల్ని పునర్నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. ఇక మెడికల్ కాలేజీల సంగతి పెద్దలంతా మాట్లాడారు, మీరు కూడా చూశారు, మనందరికీ తెలుసు. ఆ రోజున ఏదైతే కరోనా వచ్చింది, కరోనా వచ్చిన కరోనా వచ్చిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక ఇవాళ కుర్చీలన్నీ ఫిల్ అయి ఉన్నాయి. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే ఇందులో సగం కుర్చీలు ఉండవు. ఏం చేద్దాం, అంతమంది వెళ్ళిపోతారు పైకి. ఆ రోజు పట్టించుకున్న పాపను ఉండేవాడు కాదు చంద్రబాబు నాయుడు గారు అయితే. దాన్ని గ్రహించినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి పదిహేడు మంది ముఖ్యమంత్రులు పనిచేస్తే మరి వారందరిలోని వాళ్ళందరూ కలిపి పన్నెండు కాలేజీలు పట్టుకొచ్చారు. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి వైద్యుని ప్రజలకు అందించడం కోసం ప్రయత్నం చేశాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. వ్యత్యాసం చాలా మంది అనుకుంటూ ఉన్నారు. ఇవాళ ఇక్కడి నుంచి మనమే మన మన కుటుంబ సభ్యులు, మనకు తెలిసిన వాళ్ళు ఇవాళ ఒకళ్ళు పేషెంట్ ని గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, హాస్పిటల్ ఐసీయూలో పెడతాడు, వాడు ఏం చేస్తాడో మనకు తెలియదు, బిల్లు మాత్రం డైలీ యాభై వేలు వస్తూ ఉంటుంది. ఆ రకంగా పది రోజులు ఉంటే ఐదు లక్షలు ఊడిపోతుంది. ఆఖరిలో వెళ్ళి లేదు ఇంత ఐదు లక్షలు బిల్లు వేసారేంటంటే మనం ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ అడిగితే వాడు సమాధానం కూడా చెప్పరు. కానీ అదే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లి ఒక పేషెంట్ ని జాయిన్ చేస్తే అక్కడ వైద్యానికి డబ్బు కట్టకుండా ప్రజల కాస్తి ప్రజల కాస్తిలో అక్కడ ఉన్న డాక్టర్లు పబ్లిక్ సర్వెంట్స్ గా పనిచేస్తారు కనుక ఉచితంగా వైద్యం అందించి అందించాలని నిలబెట్టేటువంటి హక్కు మనకు ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ రోజున ఉన్నటువంటి మెడికల్ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయకుండా గవర్నమెంట్ కే ఉంచాలని కోరుతున్నాం. అలాగే ఇక మెడికల్ సీట్ల విషయానికి వచ్చినట్లయితే నాలుగు వేల పైన సీట్లు వస్తాయి. ఒక మెడికల్ కాలేజీకి వచ్చి సంవత్సరానికి సగటున రెండు వందల యాభై కోట్ల లాభం వస్తుంది. అటువంటి తరుణంలో ఇవన్నీ కూడా తన తాబేదారులకి, తనకు సొంతమంది, ఒకటేమో ఈనాడుకి, ఒకటేమో రామోజీరావు గారికి, రేపేమో టీవీ ఫైవ్ నాయుడు గారికి, ఆయన లేడు కానీ ఒకటేమో ఆయనకి, ఒక టీవీ ఫైవ్ నాయుడు గారికి, ఇట్లా తన సొంత మనుషులకి పంచేటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే మరి మనం మన ప్రజల కాస్తిని ఈ రకంగా మరి తన సొంత మనుషులకి పంచుతూ ఉంటే మరి చూస్తూ ఉంటే ఎంతవరకు సమంజసం అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. ఆ రోజు బ్రిటిష్ పాలకుల మీద తిరగబడి మన పెద్దలు ఇవాళ మనకి స్వాతంత్ర స్వేచ్ఛ భారతీయ భారతదేశం మనకు అప్పచెప్పారు. రేపు మన పిల్లలు కనీసం వైద్యం చేయించుకునేటువంటి అవకాశం కూడా లేకుండా ప్రైవేట్ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. గుర్తించండి సోదరులారా అని చెప్పి సందర్భంగా కోరుతున్నా. అలాగే మరి మిగిలిన విషయాల్ని పెద్దలు మాట్లాడారు కనుక ఇంకో విషయం కూడా తెలియజేస్తాం. నాకు ఇవాళ ఈ సభ చూస్తే అనుమానం వస్తుంది, అధికారులు మనం ఉన్నావా, ఈ పక్క ఉన్న ఆయన మాజీయా లేదా అసలు మంత్రి, ఇంతమంది జనం ఎందుకు వచ్చారు నాకు అర్థం అవట్లేదు. ఏం చేతంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యక్రమాలు పెడుతూ ఉంటే అక్కడ ఎవడో రావట్లేదు. ఇవాళ మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వస్తూ ఉంటే తండోపు తండోలుగా వేల కొద్ది లక్షల కొద్ది జనం వచ్చి వెనకాల తిరుగుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే మరి రోడ్డు మీద కూర్చున్న కుక్క లేకట్లేదు. ఏంటి అర్థం అవట్లేదు, ఇది కుక్క కూడా లేకట్లేదు. కనీసం జనం ఎక్కువ మంది అంతా తొక్కేస్తారు కదా, లేచి పక్కకి వెళ్తుంది. ఆయన ఒక్కడు తప్పించుకెళ్తున్నాడు తప్ప కుక్క కూడా రోడ్డు మీద లేకట్లేదు. ఏంటి రా దీనికి కారణం అని చూస్తే అసలు మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఏదైతే రాష్ట్ర ప్రజానీకం ఏదైతే ఒక పశ్చాత్తాపంతో మేము మేము తింటున్న దాంట్లో మేము మట్టి పోసేసుకున్నామా, మా చేతులతో మేమే మా గురించి కష్టపడే నాయకుడిని అధపాతాళానికి తొక్కేసామా, మేము ఈ యొక్క తప్పుని ఏ రకంగా సరి చేసుకోవాలనేటువంటి బాధ గుండెల్ని పిండేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి వస్తున్నారని తెలిస్తే అక్కడ విశ్వరూపన్నో శ్రీకాంత్ అన్నో నేను చెప్పకుండానే ఆ యొక్క పశ్చాత్తాపంతో వచ్చి లక్షల కొద్ది జనం వెనక్కి వెళ్తున్నారు, వెనకాల తిరుగుతున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేగాని మన కబురు కాకరకాయ పెట్టామని కాదు. కాబట్టి సోదరులారా, చేసిన తప్పును మళ్ళీ సరి చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మంచి చేసిన నాయకుడిని ఇవాళ ఒక గీత పక్కన చిన్నదో పెద్ద గీత గీస్తే ఈ గీత విలువ తెలుస్తుంది. అలాగే మరి మనం కూడా రేపు రాబోయేటువంటి కాలంలో అయినా మరి తప్పనిసరిగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం, మన పిల్లలకి న్యాయం చేయడం కోసం, రేపు మెడికల్ సీట్లని మన పిల్లలకి ఫ్రీగా వచ్చే విధంగా చేసుకోవడం కోసం, లేదా ఎవరికైనా డొనేషన్తో కొనుక్కునే వారికి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది కనుక మనం మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం కాకుండా ఆపుకునే కార్యక్రమం మనం చేయాలి. మన తెలంగాణలో IT hub కడతానని చెప్పి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెబితే వద్దు, అడవి అడవులు ఉన్నాయి, వాతావరణం పాడవుతుంది, ఈ రకంగా మాకు వద్దు, మీరు ఉన్నటువంటి పచ్చదనాన్ని పాడు చేయకండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి వారంతా కూడా తిరుగుబాటు చేశారు. మరి ఈ రోజు అట్లాంటిది మరి విశ్వరూపం చెప్పినట్టు ఇక్కడ అరవై ఇక్కడ ఉన్నటువంటి భూమి భాస్కరరావు గారు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారు మన మెడికల్ కాలేజీ కార్యక్రమం కామన్ గారు వాస్తు కొంచెం మంచిది అనుకుంటా, ఏ కార్యక్రమం పెట్టినా సూపర్ విజయవంతం అయిపోతుంది. మరి ఏదైతే మొన్న మన ఉద్యమం చేసినప్పుడు కూడా మెడికల్ కాలేజీ ఉద్యమంలో మీ అందరి యొక్క పాత్ర ఈ కార్యక్రమం చక్కగా విజయవంతం చేశారు. ఆ రోజున మరి భూమి.